వాసుదేవ స్వరూపులైన మీ అందరికీ నమస్కారములు. వాసుదేవ.
వాసుదేవ.
మా గురువు గారు మాస్టర్ ఈకే గారి పాదపద్మాలకు నమస్కారములు. మాస్టర్ సివివి గారి పాదపద్మాలకు నమస్కారములు. వేదికపై అలంకరించబడిన మహాన్ గొప్ప వ్యక్తులు, మంత్రసాధనలో ఆరితేరిన వాళ్ళు, వాళ్ళు దైవాంశ సంభూతులైన సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి యొక్క పాదపద్మాలకు నమస్కారములు. సుబ్బారావు గారు మన మచిలీపట్నం వాస్తవ్యులు. ఆయన గురించి నాకు చంద్రశేఖర్ గారు చెప్పడం వల్ల తెలిసింది, కానీ అంతకు పూర్వం నాకు తెలియదు. వారికి వారి పాదపద్మాలకు నమస్కారములు. అగస్త్య తపో సాధనా మండలి అగస్త్య మహర్షి యొక్క పేరుతో పెట్టబడింది కాబట్టి ఆయన పాదపద్మాలకు నమస్కారం. అనంతకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ రామచంద్రుడు, సీతారామ సమేతమైన శ్రీ రామచంద్రులకు, హనుమంతునకు నమస్కారాలు. ఈరోజు కార్యక్రమానికి నన్ను అధ్యక్షుడు అనే అన్నారు, చాలా సంతోషం. కానీ ఇటువంటి కార్యక్రమాలకు అధ్యక్షత వహించ అధ్యక్ష స్థానంలో కూర్చునే అర్హత అనేది నాకు లేదేమో అనిపించింది ఇప్పుడు. కారణం ఏంటంటే నా వే ఆఫ్ థింకింగ్ వేరు, నా ఆలోచన పద్ధతి వేరు. నేను మొదటి నుంచి అంటే చదువుకునే వయస్సు నుంచి కూడా నేను హోమియోపతి సాధన చేసుకుంటూ వచ్చిన వాడిని. నా సాధన అంతా హోమియోపతినే, ఇంకోటి ఏమీ లేదు. నాకు భగవంతుని యొక్క అనుగ్రహం వలన మాస్టర్ ఈకే గారితో సంబంధం అనేది ఏర్పడింది. ఆ మహానుభావుని యొక్క అడుగుజాడల్లో హోమియోపతి వైద్యాన్ని చేసుకుంటూ ఆయన చెప్పిన గైడెన్స్లోనే నడుచుకుంటూ వస్తున్నాం. ఇదే నేను చేస్తున్న సాధన.
అయితే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని చెప్పాలి. సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారు మన పట్టణానికి వచ్చినప్పుడు మా ఇంటికి తీసుకొచ్చాడు చంద్రశేఖర్. పాదపూజ చేశాను. ఆ తర్వాత స్వామివారు ఉన్నప్పుడు ఆయనకి ఏర్పాట్ల విషయంలో కానీ లేకపోతే ఈ క్రమశిక్షణలో సాధకులను పంపించడంలో కానీ నేను చేస్తూ వచ్చా. అంతా అయిపోయిన తర్వాత స్వామీజీ నన్ను పిలిచి, మీరే దేవుని కొలుస్తారు అన్నాడు. స్వామీజీ ఏముందని అంతా ఈశ్వరమయం అన్నా. మీరు ఈ ఈ మంత్రాన్ని సాధన చేస్తూ ఉండండి అని చెప్పారు. ఎన్నాళ్ళు? దానికి లిమిట్ లేదు. నేను జీవించున్న నాళ్ళు చేసుకుంటూ పోవటమే, నిరంతరము చేసుకుంటూ పోవాలి. అది ఆ మంత్రం. అలాగే స్వామివారి యొక్క అనుగ్రహంతో తప్పులు లేకుండా ఇంతవరకు అలా చేసుకుంటూనే వస్తున్నాం. అయితే ఎందుకు చేస్తున్నా? దానికి ఏమీ కారణం లేదు. దేనికోసం చేస్తున్నా నేనేం అడగను.